జై జనసేన. ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీని కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీని ఒక రికగ్నైజ్ పార్టీగా గుర్తించి గాజు గ్లాసు గుర్తును జనసేనకు కేటాయించడం జరిగింది. ఇప్పుడు ఇది గాజు గ్లాస్ అనేది జనసేన పార్టీకి మాత్రమే సంబంధం అన్నట్టుగా కేటాయించడానికి మేము కేంద్ర ఎన్నికల సంఘానికి అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కూడా మా మదనపల్లి జనసేన పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము. గాజు గ్లాస్ సింబల్ మాకు వచ్చినందుకు మా జనసేన కేడర్ మొత్తానికి చాలా సంతోషంగా ఉంది. వైసీపీ వాళ్ళు మీకు సింబలే లేదు, సింబల్ లేదు అనే స్థాయి నుండి ఈ రోజు ఉప ముఖ్యమంత్రి పదవికే వన్నె తెచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు మాకు చాలా హర్షణీయం. గ్రామీణ ప్రాంతాల్లో కూడా దాదాపు 11,070 సీసీ రోడ్లను 50 రోజుల్లోనే అలాట్ చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వము. అంతేకాకుండా 12,500 గోశాలలను కూడా మన పిఠాపురంలో ప్రారంభించడం జరిగింది. ప్రభుత్వం వచ్చినప్పటి నుండి కూడా పవన్ కళ్యాణ్ గారు ఉప మంత్రి గారు అహర్నిశలు పనిచేస్తూ ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తున్నారు. దీనికి మాకు చాలా సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక ఫిల్మ్ స్టార్ అనే స్థాయి నుండి ఈరోజు పవన్ కళ్యాణ్ అనే పేరు వస్తున్నట్లే డిప్యూటీ సీఎం అనే పదవికి వచ్చిన వ్యక్తికి మేము మదనపల్లి జనసేన ఇప్పుడు అభినందన తెలియజేస్తూ జై జనసేన, జై జనసేన.
మన ఎన్నికల అధికారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే జనసేనను గుర్తించి ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఒక మారుమూల పైన ఏపీలో కొన్ని పార్టీని గుర్తించి పవన్ కళ్యాణ్ స్థాయి ఆ స్థాయికి తెలుసుకొచ్చినారు. మన ఎన్నికల అధికారికి ఈ సింబల్ ఇచ్చిన మన పవన్ కళ్యాణ్ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఈ పొద్దు పవన్ స్థాయి ఏపీలో ఏ స్థాయిలో ఉందనేది ప్రతి ఒక్క కార్యకర్తకు తెలిసిపోయింది. కాబట్టి దీన్ని గుర్తి.